ప్రియమిత్రులకు నమస్తే అండి. ఈరోజు InternationalYogaDay అండి. ప్రపంచ యోగా దినోత్సవం. ఈ సంవత్సరం ప్రపంచ యోగా దినోత్సవం థీమ్ ఏంటంటే, ఒక భూమి కోసం ఒక యోగా, ఒక ఆరోగ్యం. ఒక భూమి కోసం ఒక యోగా, ఒక ఆరోగ్యం. అంటే వ్యక్తిగత శ్రేయస్సు, భూమి ఆరోగ్యం విడదీయరాని విధంగా ముడిపడి ఉన్నాయని ఈ థీము చెబుతుందండి. ఇంకా చెప్పాలంటే మనల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటూ మన భూమి ఆరోగ్యం జాగ్రత్తగా చూడాలని. ఈ యోగా వలన మన శరీరం, మన మనస్సు, అలాగే మన ఆలోచన, మన చర్య ఐక్యంగా ఉండాలట. యోగా చేయడం వల్ల ఇవన్నీ ఐక్యంగా ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మన శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని చెప్తుంటారు. శారీరక సమస్యలతో పాటు మానసిక సమస్యలు కూడా తగ్గిపోతాయట. మరి ప్రపంచవ్యాప్తంగా ఇది ప్రాచుర్యం పొందిందండి యోగా. మన నుంచి మొదలయ్యి ఇదివరకు భారతదేశంలో చాలా బాగా యోగా ప్రాచుర్యంలో ఉండేది. ఇప్పుడు ప్రపంచం అంతా వ్యాప్తించింది ఇది. మంచిదే కదండి. అందరూ ఇప్పుడు యోగా మీద దృష్టి పెట్టారు. ఎందుకంటే చాలా ఫలితాలు, మంచి ఫలితాలు కనబడుతున్నాయి యోగా వల్ల. అందుకే మనం కూడా చేద్దాం మరి. అందరికీ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అండి.